Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉన్నాయి, నాలుగు మార్కెట్స్. వాటిలో ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్లో అన్ని మార్కెట్లోనూ 25 కిలోల బాక్సులే అనమాట. అలాగే ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ రోజు వచ్చిందను 14వ తారీఖున సోమవారము 7వ నెల 2025 సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 550 రూపాయలు అయితే టాప్ ధరలో పోతుంది సెకండ్ క్వాలిటీ. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 600 నుంచి 700, 750, 800 అయితే టాప్ ధరలో పోతుంది ఫ్రెండ్స్. అలాగే ఎక్కువగా మన ఆంధ్ర నుంచి వెళ్ళే టమోటాస్ అయితే కనుక క్వాలిటీ బాగున్నాయి కాబట్టి ధరలు అనేది అలా పలుకుతున్నాయి. అక్కడే ఢిల్లీ మార్కెట్లో టమోటా అయితే కనుక సరుకు సరిగా లేదు ఫ్రెండ్స్, ధరలు కూడా తక్కువగానే వెళ్తున్నాయి అన్నమాట. అక్కడ ఉండే క్వాలిటీ సరిగా లేదనమాట. మన ఆంధ్ర నుంచి వెళ్ళే టమోటా మాత్రం క్వాలిటీ బాగుంది కాబట్టి ధరలు అనేది బాగా పోతున్నాయి. అలాగే స్వీట్ టమోటా చూసుకుంటే కనుక 900, 1000 రూపాయలు అలా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీ కాయలు బాగుండేటివి స్వీట్ టమాటాస్. చూసారు కదా ఫ్రెండ్స్, ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.